నెల్లూరు పట్టణ రాజకీయాలలో ఎన్నికల సీజన్లో రాకపోకలు జోష్ అందుకున్నాయి. వైసీపీ సీనియర్ నేత, సీనియర్ కార్పొరేటర్, ప్రస్తుతం నెల్లూరు నగర కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు చాట్ల నరసింహారావు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే కార్యాలయంలో కలిసి మళ్లీ యూటర్న్ కి సిద్ధమయ్యారు. చాట్ల నరసింహారావు తన కుమారుడు చాట్ల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని శాలువాతో సత్కరించారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చాట్ల నరసింహారావుతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో చేరమని ఆహ్వానించగా అందుకు చాట్ల అంగీకరించారు. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో మంచి ముహూర్తం చూసుకుని అతి త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. గతంలో నారాయణ మంత్రిగా ఉన్న సమయంలో హల్చల్ చేసిన చాట్ల ఆయన పవర్ పోగానే సైకిల్ నెల్లూరు నడిబొడ్డున వదిలేసి ఫ్యాన్ కిందికి చేరిన విషయం తెలిసిందే.